జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటాడు, వాళ్ళ కొంపలు ముంచేస్తున్నాడు. ఈడైతే కాకాని గోవర్ధన్ రెడ్డి వాళ్ళ పేర్లతో భూములు కూడా పెట్టుకొని భారీ స్కాము, ల్యాండ్ స్కామ్ చేస్తున్నాడు. నేనేమంటానంటే మెంచాంగ్ తుఫాన్ వచ్చింది, ఎస్సీలకి బీసీలకి అసలు రూపాయికి ఉండేది ఏంది? గిరిజనులకి మేము అప్పుడు అందరికీ తెల్ల కార్డులకి నాలుగు వేలు ఇరవై కేజీలు ఎనిమిదేళ్ల క్రితం ఇస్తే మళ్ళీ గిరిజనులకి పదిహేను వందలు కట్టింది, ఒకరుంటే వెయ్యి ఇచ్చేది ఏంది? అసలు నేనేమంటాను, కందమూరు దళితుడు ఉదయగిరి నారాయణని హత్య చేసి ఎలాడదీస్తే నువ్వు ఆ ఎస్ఐని కాపాడావు. మేము పోయి ఢిల్లీకి పోయి ఆ నేషనల్ ఎస్సీ కమిషన్ బెనిఫిట్స్ అన్నీ ఇప్పించాం. ఇక్కడ అనికేపల్లిలో గిరిజన్ని అదే సబ్ ఇన్స్పెక్టర్ కొట్టి బ్రెయిన్ దెబ్బతింటే ఒక ఎకరా పొలం అమ్ముకున్నారు, ఆయన అక్కడే పెట్టుకున్నావు. ముస్లిం మైనారిటీలని ఇద్దరిని కోవిడ్ టైంలో చంపేస్తే ఆ ఎస్ఐని అక్కడే పెట్టుకున్నావు. నీకు ఎస్సీ బీసీల ఆస్తులు ఎన్ని ధ్వంసం చేసావు నువ్వు? చిన్నపల్లిపాళెం దగ్గర నుంచి చెముడిగుంట దాకా ఎంతమందిని జైళ్ళకి పంపించావు? మొత్తం మీద అక్కడ ముఖ్యమంత్రి నా ఎస్సీలు నా బీసీలు అంటాడు, ఇక్కడేమో మంత్రులు ఎమ్మెల్యేలు బీసీలని ఎస్సీలని గొంతులు కోస్తున్నారు, చంపేసిన వాళ్ళని కాపాడుతున్నారు. ఇక్కడ ఇంతలా తుఫాను వస్తే రెండు వారాలు పనికి పోకపోతే ఎస్సీలు బీసీలు బాగా బలిసిపోయి ఉండారు, అందుకని వాళ్ళకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదంటారంట వాళ్ళు వైసీపీ నాయకులు. ఏం మాట్లాడతారు మీరు? గిరిజనులకి ఎనిమిదేళ్ల తర్వాత పదిహేను వందలు కట్ చేస్తారు. సో అయ్యా, సర్వేపల్లి నియోజకవర్గంలో దళితులు బీసీల మీద కక్ష కట్టేసినాడు మంత్రి. ఆయన్ని రెండుసార్లు గెలిపించినందుకు, ఆయన మంత్రి స్థాయి పోయినందుకు ఆయన ప్రతాపం అంతా వాళ్ళ మీద చూపిస్తున్నాడు, ఎస్సీల మీద. ఇది ఇటువంటి ఎమ్మెల్యే సర్వేపల్లి చరిత్రలో రాలే. మళ్ళీ ఆయన దోచుకునేది మా మీద మా మీద రివర్స్ మా మీదే చెప్తాడు. అయ్యా నువ్వు పబ్లిక్గా కనుపూరు చెరువు ఎత్తేసావు దారుణంగా అంటే, కాదు నువ్వు ఎత్తేసావు అంటాడు. ఆయన అసలు నీ నీ దగ్గర చట్ట ప్రకారం బతికేదానికే దిక్కులేదు తెలుగుదేశం వాళ్ళకి. నీ నీ నువ్వు మంత్రిగా ఉంటే నీ చెరువులు ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు ఎత్తేస్తారా? దురదృష్టకరం ఇది. అయ్యా నువ్వు అనుభవించక తప్పదు.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ nellore లోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గొప్ప ప్రారంభం.
ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
అనేక కేసుల్లో నువ్వు ముద్దాయివి, కల్తీ మద్యంలో పేదోళ్ళని చంపినోడివి, నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు ఏడు మంది దళితుల భూములు కబ్జా చేసినోడివి. వావులేటిపాడులో ఈరోజు ఇరవై ఐదు కోట్లు కాపాడా, నేను కాపాడా. ఆ దళితులు వాళ్ళకి ఉద్యోగం ఇప్పించా. ఇక్కడ నువ్వు నువ్వు చంపించిన పాపం చనిపోయిన ఉదయగిరి నారాయణ ఏలాడ తీశారు చంపేసి, ఆయన భార్యకి గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పించా, భూమి ఇప్పించా, డబ్బులు ఇప్పించా. మేము కాపాడుతున్నాం, నువ్వు వాళ్ళ గొంతులు కోస్తున్నావు. ఇంకనైనా లూజ్గా మాట్లాడేది మానేసి డెడికేటెడ్గా చెప్పు. సర్వేపల్లి నియోజకవర్గంలో దళితులు అనేవాళ్ళు ఆలోచించుకోండి, బీసీలు ఎస్టీలు ఆయన ఏమేం దుర్మార్గాలు చేశాడో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఒక్క మనిషిని చంపేస్తే, ఇద్దరు ముస్లింలను చంపేస్తే, ఒక ఎస్సీని చంపేస్తే, ఒక గిరిజన్ని పనికి రాకుండా చేస్తే ఇంకా ఏంది ఆయన? ఈ ఈ ఐదు సంవత్సరాలు ఈ మొత్తం ఈ తొమ్మిదేళ్లలో ఎంత సంపాదించాడు? ఒక వెయ్యి కోట్లు పైన, ఒక వెయ్యి కోట్లు పైన లెక్కలతో కూడా చెప్తా. మీకు మీకేం మిగిలింది? ఏం మిగల్లా. పేదోడికంట పట్టా ఇస్తే పదివేలు ఇవ్వాలంట.